మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు శనివారం మాచర్ల నియోజకవర్గంలో ప్రజా దర్బార్లో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ప్రజలు సమస్యల్ని పరిష్కరించడం కోసం, అలాగే ప్రభుత్వ అధికారులకి బాధ్యత తనం పెంచడం కోసం ముఖ్య ఉద్దేశంగా ఈ సదస్సులు ఏర్పాటు చేయటం జరిగినాయి. ఎందుకంటే మీరు మా దగ్గరికి రావటం, మేము సంతకం పెట్టడం, ఫోన్ చేసి చెప్పడం, అది ఎంతవరకు వచ్చిందో ఏం జరిగిందో మాకు తెలియకపోవటం, రోజు వందలాది అర్జీలు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకి అందించాలనే ఒక మరి సదుద్దేశంతో ప్రజా సదస్సుల్ని, ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. అదే సందర్భంలో ఈ అవకాశాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు. లేని ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా నిజమైన బాధితులకి న్యాయం చేయటం కోసమే ఈ సదస్సులు ఏర్పాటు చేసేది తప్పితే కబ్జాదారులను లేకపోతే అక్రమార్కులను కాపాడటం కోసం కాదు. గత కాలంలో వైసీపీ అరాచక పరిపాలనలో ముఖ్యంగా ఈ మాచర్ల నియోజకవర్గంలో అనేక రకాల దోపిడీలు, దుర్మార్గాలు, అక్రమంగా ఆస్తులు రాయించుకోవటం, అలాగే అక్రమంగా మీ పొలాల్ని వాళ్ళు పాస్బుక్ల్లో ఎక్కించుకోవటం. మరి రెవెన్యూ సదస్సుల గురించి మొత్తుకొని చెప్పాం ప్రజలందరికీ కూడా. చాలామందికి అన్ని గ్రామాల్లో ఆటోలు పెట్టి మరీ ప్రచారం చేసి చెప్పాం. కానీ ఆ రోజు స్పందించరు. మీకోసం ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. అలా కాకుండా ఎమ్మెల్యే దగ్గరికే పోవాలనే కాన్సెప్ట్ తోటి మీరందరూ కూడా మరి దాన్ని కూడా అర్జీలు ఎక్కువగా ఇవ్వని పరిస్థితి.
మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలన్నప్పుడు అధికారులు కూడా మరి ప్రభుత్వంలో భాగం అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి గతంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు ఏవైతే అడ్డగోలుగా భూముల్ని, చాలామంది రైతుల భూముల్ని వాళ్ళ అనుయాయుల పేర్ల మీద నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించటం, లక్షలాదిగా లోన్లు తీసుకోవటం, మరి లోనేమో వాళ్ళు అనుభవించారు, అప్పేమో ఈ రైతు పేరు మీద ఉంది, ఈ భూమి యజమాని పేరు మీద. ఇవన్నీ కూడా ఈ మాచర్ల నియోజకవర్గంలో అనేకం ఉన్నాయి. ఇటీవల మనం చూస్తా ఉన్నాం, డ్వాక్రా సంఘాల పేర్ల మీద కూడా నీకు లోన్ అవసరం లేదు కదా, నేను తీసుకుంటాను, ఈ 5,000 ఉంచుకో, 3,000 ఉంచుకో అని చెప్పి వాళ్ళ పేర్ల మీద, లేకపోతే వాళ్ళకు తెలియకుండానే సంతకాలు పెట్టించుకొని వాళ్ళ పేర్ల మీద లోన్లు తీసుకున్నారు. దీని మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి 600 కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.
ఒక రసీదు పొందటం అలవాటు చేసుకోండి. బ్యాంకుల్లో డ్వాక్రా డబ్బులు కడతామని చెప్పేసి తీసుకొని, మరి అలాగే పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్లో డబ్బులు కడతామని తీసుకొని మరి లక్షల కాజేసిన వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి ఒక వ్యవస్థ గత 5 సంవత్సరాల్లో వైసీపీ పరిపాలనలో ఈ మాచర్ల నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా మళ్ళీ విధ్వంసమైన వ్యవస్థల్ని సరిదిద్దాల్సిన అవసరం, బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద పడింది. ప్రజలు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకి 60 నుంచి 70% ఫైనాన్సు, రెవెన్యూ, ఈ లేకపోతే ల్యాండ్, అదే ల్యాండ్ అంటే రెవెన్యూ కూడా, ఈ సమస్యల మీద ఎక్కువ అర్జీలు వస్తూ ఉన్నాయి. అప్పు ఇచ్చేటప్పుడు కాగితం ఉండదు, సరిగ్గా పేపర్ మెయింటైన్ చేయడు, వాడు నోటు ఎక్కడో రాసుకొని వస్తాడు, మీ చేతిలో పెడతాడు, అదే నోటు అనుకుంటారు.
ఇట్లా అనేక రకాలుగా ప్రజలు మోసగించబడ్డారు. వీటన్నిటినీ కూడా మరి పరిష్కారం 100% మా చేతనైనంత వరకు పరిష్కరించే ప్రయత్నం చేయడానికి ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. కొంతమంది అయితే ఏకంగా భూములనే కొంతమంది భూములను అయితే ఏకంగా రిజిస్టర్ చేయించుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అయితే దుష్ట శిక్షణకి, శిష్ట రక్షణకి కట్టుబడి ఉంది. అవసరమైనప్పుడు చికిత్స చేయకపోతే సమాజం చతికిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో వైసీపీ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, తమాషాలు చేస్తే కుదరదు. కులాల మధ్య గొడవలు ఎగదోస్తూ ఉన్నారు. చూస్తున్నాం ఇవన్నీ కూడా. దీని వెనక ఏ ఎవడున్నా, ఎంత పెద్ద శక్తి ఉన్నా చట్టం పరిధిలో తీసుకురాబడతారు. ఎవరిని క్షమించే ప్రసక్తి ఉండదు. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడ మత సామరస్యాన్ని, కులాల మధ్య సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నిన్న మాచర్లలో చూసాం ఒక చిన్న సంఘటన, చిన్న యాక్సిడెంట్. దీన్ని కులాలకు పులిమి పెద్ద చేసే ప్రయత్నం చేశారు. ఒక యాక్సిడెంట్లు అనేది సహజంగా రోడ్డు మీద వందలు జరుగుతూ ఉంటాయి. దాన్ని కులాలకు పులుముతా ఉన్నారు. దీని వెనక ఎలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా చెప్తా ఉన్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, తాట తీస్తామని చెప్తాము. కాబట్టి ముందుగా న్యాయపరంగా, ప్రభుత్వ పరంగా మీకు ఏం చేయగలుగుతామనేది అర్జీలు ఒక్కొక్కటిగా తీసుకొని వస్తే మేము తీసుకొని వాటిని మరి అప్లోడ్ చేస్తాము వెబ్సైట్లోకి అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా, ఎందుకంటే ఎవరిదో భూమి ఎవడో జరిగి ఈడో కాగితం సృష్టించుకొని నా దగ్గరికి వస్తే మాత్రం వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. అతి త్వరలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొని రాబోతున్నాం. వచ్చిన తర్వాత ఎవడి పొలంలోకి ఎవడు జరిగినా వాడి మీద చట్టపరంగా కేసులు రిజిస్టర్ చేయబడతాయి, జైల్లోకి పోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఒక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ సదస్సుకి మరి న్యాయంగా, ధర్మంగా మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతాం.